Tamanna Mangalagiri Tamanna కాదు, తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ సినిమాల్లో దాదాపు వందకు పైగా చిత్రాల్లో నటించిన హీరోయిన్. హీరోయిన్గా అయితే సక్సెస్ఫుల్ అయితే అయితే కర్ణాటకలో ఒక స్కూలు అరాచకం చూడండి. ఏడో తరగతి పిల్లలకి తమన్నా గురించి పాఠం పెట్టారు. ఇది ఎక్కడ అరాచకం రా స్వామి. ఒలింపిక్స్లో మెడల్స్ తెచ్చిన చాలామంది క్రీడాకారులు ఉన్నారు, వాళ్ళ గురించి పాఠం పెడితే బాగుంటుంది. సంఘ సేవలో భారతరత్న పొందిన వారు ఉన్నారు. దాదాపు పన్నెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పారిశ్రామికవేత్తలు ఉన్నారు, స్వచ్ఛంద సేవకులు ఉన్నారు. ఎంతోమంది ఉండగా ఈమె అందాలను ఆరబోసే తమన్నా గురించి ఏడో తరగతి పిల్లలకి నూరు పోస్తూ ఉన్నారు కర్ణాటకలో ఒక స్కూల్ వాళ్ళు. మరి ఇది ఎక్కడ అరాచకం? ఏ స్కూల్కి ఆ స్కూల్కి పుస్తకాలు ప్రింటింగ్ వేసుకోవడం ఉండదు కదా. ప్రభుత్వం అయితే మొత్తం ఒకటే సిలబస్ ఉంటుంది. Private schools I C S syllabus, I B M ఏదో ఫాలో అవుతాయి. అంతేగాని ఎవడిష్టం వచ్చినట్టు స్కూల్లో వాడు ప్రింటింగ్ వేసుకొని ఒక స్కూల్ ఏడో తరగతిలో తమన్నా గురించి పాఠం పెట్టారంట. మరి ఆ స్కూల్ ఆ స్కూల్కే పుస్తకాలు ప్రింటింగ్ వేసుకుంటారా? ఇది ఎక్కడ అరాచకం? దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. కర్ణాటకలో కూడా రచ్చ మొదలైంది. మరి ఆ ఒక్క స్కూల్లోనే తమన్నా పాఠం పెట్టారా, లేదంటే ఆ స్కూలుకు సంబంధించిన గ్రూప్ సంస్థల్లో తమన్నా పాఠం చొప్పించారా? మరి తమన్నాలో ఆ ప్రింటింగ్ వేసిన ఆయనకి ఏం కనపడిందో, మరి ఆ ప్రిన్సిపల్ పెట్టాడా, ఆ నిర్ణయం తీసుకుంది ఎవరు? వ్యక్తిగతంగా సక్సెస్ఫుల్ కాన కాదనలేము, కానీ పిల్లలకి నేర్పించాల్సింది ఏంటి? హీరోయిన్లు అందాల గురించి, ఆరబోతల గురించి కాదు కదా. సక్సెస్ఫుల్ పర్సన్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళంతా గురించి చెప్పండి. నీతి, ధర్మం భవిష్యత్తులో ఎలా మనిషిని నిలబెడుతుంది అనేది పిల్లలకి వివరించండి. కష్టపడితే ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు అని చాలామంది నిరూపించిన వారు ఉన్నారు. వారి జీవిత చరిత్ర పెట్టండి. అంతేగాని తమన్నా గురించి ఏడో తరగతి పిల్లలు చెప్పి అత్యాచారాలు ప్రోత్సహించాలని చూస్తున్నారా అనే దాని మీద కర్ణాటకలో పెద్ద ఎత్తున దుమారం రేగుతూ ఉంది. అసలు ఆ ప్రైవేటు స్కూల్ పాఠం పెట్టినవాడు ఎవడు అనే దాని మీద త్వరలో మరో వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.